క్రైస్తవులకి కాంగ్రెస్ పార్టీకి దగ్గర సంబంధం ఉంది, తెలుసా మీకు? కాంగ్రెస్ పార్టీలో కూడా అంతే, కుమ్ములాటలు ఉంటాయి, గ్రూపు తగాదాలు ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, మా పాస్టర్ గొప్ప అంటే మా పాస్టర్ గొప్ప, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. అలాగే క్రైస్తవుల్లో కూడాను మా పాస్టర్ గొప్పవాడు అంటే మా పాస్టర్ గొప్పవాడు, మా పాస్టర్ తెలివైనాడు అంటే మా పాస్టర్ తెలివైనాడు, మా పాస్టర్ భలే స్పీచ్ ఇస్తాడు, మా పాస్టర్ భలే స్పీచ్ ఇస్తాడు. మీకు ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు కాక, కానీ దీని అంతటిని పైన ఉన్నవాడు అధిష్టానం ఒకటి ఉంది కదా, అది ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, అది గమనిస్తూ ఉంటుంది. ఎవరిని సీఎం చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎలా చేయాలి అని అన్నది దానికి తెలుసు. అధిష్టానం ఎవరిని ఏ స్థానంలో నిలబెట్టాలన్నది. అలాగే మన అధిష్టానం అయినటువంటి యేసుక్రీస్తు చూస్తూనే ఉన్నాడు, ఎవరిని ఏ స్థితిలో ఉంచాలి, ఏ ఎక్కడ నిలబెట్టాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎవరిని ఎంతవరకు నడిపించాలి, ఎంతవరకు పరిగెత్తించాలి, ఎంతవరకు ఎదగనియ్యాలి అని.